నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
PEDAKURAPADU గుడ్ షెపర్డ్ కాన్వెంట్ ఆధ్వర్యంలో బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనపై అవగాహన కల్పించారు. అనంతరం ఎస్సై వెంకట్రావు పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడి ఈడు పిల్లలను బడిలో చేర్పించాలని, పనులకు పంపించడం నేరమని అన్నారు. భవన నిర్మాణ కార్మికులు చిన్నారులను పనిలో పెట్టుకోరాదని సూచించారు. హోటళ్లు, పెట్రోల్ బంకులు, వివిధ శాఖల్లో బాల కార్మికులను పెట్టుకోరాదని ఎస్ఐ తెలిపారు. తల్లిదండ్రులు చైతన్యం కలిగి ఉంటేనే బాల కార్మిక వ్యవస్థ పూర్తిగా నిర్మూలన జరుగుతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో Good Shepherd Convent Amaravati superior and director Vinnarasi sister Gracy, A S I Naik, H P C Ramesh, police సిబ్బంది, స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు పవన్ తదితరులు పాల్గొన్నారు.
కానీ ఇంకొకటి కానీ ఏదైనా కూడా వాళ్ళ ఏజ్లో వాళ్ళకు మంచి విద్య అందిస్తే వాళ్ళు రేపు మంచి ఫ్యూచర్లో మంచి పౌరులుగా తయారయ్యి వాళ్ళ పేరెంట్స్ కానీ సమాజం కానీ ఎంతో కొంత ఉపయోగపడతారు. కావున ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు ఎవరైనా బాల కార్మికులు కానీ కనిపిస్తే మీరు స్వచ్ఛందంగా వన్ జీరో నైన్ ఎయిట్కి ఫోన్ చేసి వాళ్ళ వివరాలు తెలియజేస్తే అక్కడ ఉన్న ఆర్గనైజేషన్స్ ఎవరైనా కూడా వాళ్ళని దత్తత తీసుకొని వాళ్ళకు మంచి విద్యా బుద్ధులు నేర్పిస్తారు. కావున ప్రతి ఒక్క తల్లిదండ్రులు మరియు పౌరులు కూడా ఈ బాల కార్మిక వ్యవస్థ అనేది నిర్మూలించాలి, ప్రతి ఒక్కరు చదివించాలి. వాళ్ళు ఆ ఏజ్లో అందరు చదువుకొని మంచి తెలివితేటలు వస్తే ఫ్యూచర్లో మంచి ప్రపంచానికి లేకుంటే మన ఇండియాకి లేకుంటే మన ఏపీకి వాళ్ళు ఉపయోగపడతారు. కావున ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి బాల కార్మికులు లేకుండా కృషి చేయాలి.
మరి ఈ రోజున మేము అమరావతి గుడ్ షెపర్డ్ సిస్టర్స్ ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం ఈ నెల మొత్తం కూడా మన పల్నాడు జిల్లాలో ఎక్కడా కూడా బాల కార్మికులు ఉండకూడదు. ఉంటే అలాంటి పిల్లల్ని ఉచిత టెలిఫోన్ నంబర్స్ ఉన్నాయి, వన్ వన్ టూ కానీ హండ్రెడ్ కానీ లేకపోతే పది తొమ్మిది ఎనిమిది ఇలాంటి ఉచిత టెలిఫోన్ నంబర్లకి తెలియజేయాలి. ఎందుకంటే బాల కార్మిక వ్యవస్థ ఉండకూడదు. దీనివల్ల చాలా తర్వాత కాలంలో చాలా అనర్థాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క బాల కార్మిక వ్యవస్థ అనేది ప్రోత్సహించకూడదు. ఆపరేషన్ ముస్కాన్ కానీ, ఆపరేషన్ స్వేచ్ఛ కానీ, మా మరి ప్రస్తుతం ఇప్పుడు జరుగుతున్నటువంటి స్పెషల్ డ్రైవ్ కానీ, ఇందులో చాలా మంది పిల్లల్ని రెస్క్యూ చేస్తున్నాము. చేసినా కూడా మళ్ళీ కొంతమంది పిల్లలు యథావిధిగా మళ్ళీ అదే బాట పడుతున్నారు. అలా కాకుండా ముందు పేరెంట్స్ అవేర్నెస్ కలిగి ఉండాలి. పేరెంట్స్ కూడా పిల్లలందరూ చదివించాలన్న ఆతృత, ఆసక్తి కలిగి ఉండాలి. దాంతోపాటు ప్రజలందరి యొక్క సహకారం ఉండాలి. అందుకనే ఈ రోజున మన PEDAKURAPADU పోలీస్ స్టేషన్లో ఈ యొక్క పోస్టర్ ఇనాగ్రేషన్ కార్యక్రమం అనేది తెలియజేస్తున్నాం. ఇలాగ మేము ప్రతిరోజు ఈ పల్నాడు జిల్లాలో మేము అమరావతి కానీ, PEDAKURAPADU కానీ, క్రోసూరు మండలంలో కానీ వివిధ కార్యక్రమాల్లో మేము ముందుకెళ్తూ ఉన్నాము. ఏదేమైనా కూడా బాల కార్మికం బాల కార్మికులు లేనటువంటి సమాజాన్ని మనం చూడాలి. ఎస్పెషల్లీ పల్నాడు జిల్లాలో లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క గుడ్ షెపర్డ్ సిస్టర్స్ యొక్క కాన్సెప్ట్.